ఎస్టీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు స్వాగతిస్తూ సీట్లు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. మాదిగ రాజకీయ పోరాట సమితి జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చిట్యాల సాయన్న, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమ ఫలితంగానే వేలాది మంది మాదిగ, మాదిగ ఉపకులాల ఉద్యమకారులు చనిపోవడం జరిగిందని, వేలాది బస్సులు, వందలాది రైళ్లు ప్రభుత్వ కార్యాలయాల్లో ధ్వంసం కావడం జరిగిందని, దాని ఫలితంగానే ఈరోజు సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ ఉపకులాల పరిరక్షణ అనుగుణంగా తీర్పు ఇవ్వడం జరిగిందని, దీనిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, దీనిపైన స్పందిస్తూ రెండు అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి తీర్పును మేము స్వాగతిస్తూ మాదిగ ఉపకులాలకు విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో ఉపాధ్యాయులు కల్పిస్తామని తెలిపారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించాం, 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 సాధించాం. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
దండోరా ఉద్యమము గత ముప్పై సంవత్సరాల నుంచి మూడు దశాబ్దాల నుంచి పోరాటం జరుగుతున్నది. ఈ ఉద్యమంలో సుమారు ఒక వందలాది మంది మాదిగ సోదరులు చనిపోవడం జరిగింది. వేలాది బస్సులు ధ్వంసమైనాయి, వందలాది రైళ్లు ధ్వంసమైనాయి, వేలాది ప్రభుత్వ ఆఫీసులు అగ్నికి ఆహుతైనాయి. అవిట్ల పని అంత ఇంత పెద్ద పోరాటంలో ఇవన్నీ ధ్వంసమైనాయి. మరియు ఇప్పుడు సుప్రీంకోర్టు మాదిగ మాదిగ ఉపకులాలకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ తీర్పులో రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతలు అప్పచెప్పింది. ఏమని అసెంబ్లీలో చట్టం చేసి మాదిగ మాదిగ ఉపకులాలకు జీవో జారీ చేయాలని ప్రభు రాష్ట్ర ప్రభుత్వానికి బాధ్యతలు అప్పచెప్పింది. ఆ యొక్క సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి సీఎం కూడా సీఎం కూడా మేము మాదిగ మాదిగ ఉపకులాలకు అది ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో దీన్ని మేము స్వాగతిస్తున్నాము. ఆ మాదిగ మాదిగ ఉపకులాలకు అనుకూలంగా ఆ విద్యా రంగంలో, ఉద్యోగ రంగంలో వాళ్ళకు ఆర్డినెన్స్ జారీ చేసి మేము దాన్ని అమలు చేస్తామన్నారు. చాలా సంతోషకరమైన విషయము. అయితే ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి మాకు మాదిగ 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 ఉపకులాలకు స్పష్టమైన హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకోవాలని kamareddy జిల్లా శాఖ మాదిగ రాజకీయ పోరాట శాఖ ఆధ్వర్యంలో మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరియు గుర్తు చేస్తున్నాము. మరి మర్చిపోకుండా దాన్ని అమలు చేయాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లును సుప్రీంకోర్టులో ఇవాళ హామీ ఇవ్వడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగ దండోరా ఏబిసిడి వర్గీకరణ మీద ఉద్యమం చేసిన ఫలితం ఇవాళ ఎస్సీ ఎస్టీకి దక్కడం జరిగింది. అట్లనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆశీర్వాదంతో ఇలా ఏదైతే మనం ఆశించినామో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా మన గురించి ఎస్సీ ఎస్టీలకు ఉపకులాలకు రాజ్యాంగంలో రావాల్సింది ఈయన ఆయన ఆశీస్సులతోనే ఇలా మనము పొందడం జరిగింది. కాబట్టి ఎంతోమంది ఈ ఎంఆర్పిఎస్ గత ముప్పై సంవత్సరాల నుంచి నిరంతరం పోరాడుతూ ఇవాళ ఏబిసిడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆ ఉద్యమంలో ఆ ధర్నాలలో ఎంతోమంది మన దళితుల దళిత బిడ్డలు, దళిత అక్కచెల్లెళ్ళు కూడా చనిపోవడం జరిగింది. ఇవాళ వాళ్ళ ఆశీర్వాదంతోనే ఇవాళ వాళ్ళ అమరులైన ఈ ఏబిసిడి వర్గీకరణ వాళ్ళకే మేము ఇవాళ అంకితం చేస్తున్నాం. కాబట్టి ఇవాళ అమరులైన మన దళిత బిడ్డలు వాళ్ళ ఆత్మ శాంతి కూర్చాలని ఇవాళ ఎస్సీ ఎస్టీ మాది రాజకీయ పోరాట సమితి తరపున kamareddy జిల్లాలో ఇవాళ వాళ్ళకు జోహార్ జోహార్. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్కు మున్సిపల్ ఆఫీసు ముందు పూలమాలలు వేస్తూ ఇవాళ దళితులంతా ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో ఎవరిచ్చినా వాళ్ళ న్యాయమైన పోరాటంతో దళితులు అమరులైన వాళ్ళ ద్వారానే ఇలా సాధించుకోవడం జరిగింది. ఇవాళ అసెంబ్లీలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ అసెంబ్లీలో కూడా ఇది న్యాయమైన డిమాండు, న్యాయమైన పోరాటం. ఇలా దళితులు ఎంతోమంది బిడ్డలు చనిపోయి సాధించుకునేది న్యాయమైన కూడా ఇలా మనకు.